ఓ మొత్తం
అది మన లక్ష్యం. అంటే ప్రతి మనిషి కూడాను ధ్యాని కావాలి.
సార్.
అది బేసిక్ ఎడ్యుకేషన్.
ఓహో,
ఒక లిటరసీ అనేది కంపల్సరీ కదా.
అవునండి,
ప్రతి ఒక్కళ్ళు ఒక విద్యావంతుడు కావాలి, కనీసం హై స్కూల్ వరకైనా.
అవును.
అలాగే ప్రతి మనిషి కూడాను కనీసం ధ్యాని అవ్వాలి అనే లక్ష్యం మన ఆర్గనైజేషన్.
చాలా అద్భుతమైన అద్భుతమైన
ఇంకా అంతటి ధ్యాన ప్రపంచం రావాలి, మీ వాక్కు ఫలించాలని నేను కోరుకుంటున్నాను.
సార్. తప్పకుండా అసలు మొత్తం ప్రపంచం అంతా ధ్యానమయం అవుతుంది అనే నమ్మకం ప్రజల్లో ఈ మధ్య బాగా వస్తుందండి.
అది
దానికి ఉదాహరణగా చాలామంది ఫారెన్లో డాక్టర్సు ప్రిస్క్రిప్షన్లో మందులతో పాటు మెడిటేషన్ చేయమని కూడా రాస్తున్నారంట. అది
పర్ఫెక్ట్లీ కరెక్ట్. ఈ ఆరోగ్యం అన్నది ఈ ధ్యానం ద్వారా సమకూరుతుందని చెప్పేసి ఇది మెడికల్ సైన్స్ ఇప్పుడు బాగా గ్రహిస్తుంది. డాక్టర్స్ అందరూ కూడాను మా మందులతో పాటు ఆ ధ్యానం కూడా చేయాలి అని చెప్పేసి ఆ విధంగా తీసుకొస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఇది
విప్లవాత్మకమైనటువంటి మార్పు సార్ ఇది. అంతేకాకుండా మీరు స్థాపించిన ఈ పిరమిడ్ సంస్థలో చాలామంది డాక్టర్లు అట్రాక్ట్ అయ్యి వచ్చి మీకు శిష్యులుగా మారి.
సత్యం ఎవరు కావాలని కోరుకుంటారో వాళ్ళు డాక్టర్ కానీ, గృహిణి కానీ, రాజు కానీ, పేద కానీ, పండితుడు కానీ, పామరుడు కానీ, ఎవరికైతే సత్యం కావాలో అథవా శాంతిపూర్వక జీవితం కావాలో వాళ్ళందరూ తప్పకుండా ధ్యానం.